సామాన్యం ఏమీ చదువు రాని వాళ్ళు ఎలా అడుగుతారో అలా అడుగుతున్నాను అనుకోండి. పంచాంగ శ్రవణం జరుగుతుంది. ఒకళ్ళు చెప్పే పంచాంగానికి ఒకళ్ళు చెప్పే పంచాంగానికి ఇప్పుడు మనకేం చెప్తారు, మన రాశిని బట్టి రాశి ఫలితాలు చెప్తారు. ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళకి పొంతన లేకపోవడం వలన దీని మీద ఒక వ్యతిరేకత వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటారండి?
అది కొన్ని అభిప్రాయాల భేదాలు ఏర్పడితే తప్ప పూర్తి విరుద్ధ భావాలు ఉండవమ్మా. అంటే పంచాంగం జ్యోతిష్ శాస్త్రం వేరు, జ్యోతిర్వేత్తలు వేరవడం వల్ల వస్తున్నటువంటి విషయం. వైద్యశాస్త్రంలో కూడా ఇద్దరు వైద్యులకు అభిప్రాయాలు ఉండరు.
అవును,
ప్రతి శాస్త్రానికి ఉన్నటువంటి ఒక లక్షణం అయిపోయింది ఇది.
ఎవరికి
ప్రతి శాస్త్రంలోనూ రెండు అభిప్రాయాలు ఉంటూనే ఉంటాయి, రెండేమిటి మూడు నాలుగు కూడా ఉంటూ ఉంటాయి. అందువల్ల కించిత్ భేదములు ఏర్పడతాయి తప్ప మొత్తంగా కలుపుకుంటే సర్వసాధారణంగా ఒకేలా ఉంటాయి. అది
కానీ చెప్పేటప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే, ఇప్పుడే కాదు మనం చదువుకున్నప్పుడు ఆ అనాది కాలం నుంచి కూడా బ్రాహ్మణుల మీద దాడులు జరగడం అనేది మనకి సహజం. అది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎక్కడ చదివినా ఏ కావ్యం చదివినా వస్తుంది. ప్రత్యేకంగా మీరు అన్నట్టుగా డాక్టర్లది ఇద్దరు వేరుగా ఉన్నా మాట్లాడరు, కానీ ఎవ్వరు జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కానీ, పంచాంగం చెప్పేవాళ్ళు కానీ, లేకపోతే వాస్తు చెప్పేవాళ్ళు కానీ ఏ ఒకళ్ళది ఒకళ్ళది కలవకపోతే బ్రాహ్మణులందరూ ఇంతే ధన సంపాదనకి అనే మాట వస్తుంది మనకి. అందువల్ల మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతున్నాను నేను.
అవును, వాళ్ళు వెంటనే ఆరోపించడం సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళకి మనం ఇప్పుడు అలాంటప్పుడు ఇదే తెలియజేయాలి, ఏ శాస్త్రంలోనైనా రెండు అభిప్రాయాలు ఉండడం సహజంగా. గణన ఒకటి ఉంది, కాలగణన. ఆ కాలగణన చేసేటప్పుడు ఒకరు ఒక దాకా వెళితే అతన్ని మించి ఇంకొకటి ఒకటి గణన చేయగలడు కాలగణనలో. అంటే మంచి సూక్ష్మంగా చూసి దాని ప్రభావాన్ని చెప్పగలిగే శక్తి మరొకటికి ఉంటుంది శాస్త్రం, ఇంకా లోతుగా చదివిన వాడికి.
అది చదివితే, కరెక్ట్గా చదివితే.
అది అంటే ఒకటి చదివిన దానికంటే ఇంకో లోతుగా ఇంకా చదివి ఉంటాడు కదా. ఇప్పుడు కోర్సుల్లో కూడా ఒక కోర్సు కొందరు చదివి మంచి అభిప్రాయాలు జ్ఞానం చెప్తే అంతకంటే పైన చదివిన వాడు ఇంకోటి ఉంటాడు. అలా కొందరికి వాళ్ళకి స్ఫురణ ఒకటి, అధ్యయనం ఒకటి, దాన్ని బట్టి వాళ్ళకి కొందరికి ఇంకా మరికొన్ని ఫైన్ షేప్స్, కొన్ని సూక్ష్మ అంశములు వాళ్ళకి తెలుసుకుని చెప్తారు. అందుకే వీళ్ళకి దానికి విరుద్ధం ఉన్నట్టు కనబడుతూ ఉంటుంది. అయితే ఇంకోటి, పంచాంగం రాశి ఫలాలకి ప్రాధాన్యం కాదు. రాశి ఫలాలు సామాన్యులకు అభిరుచిగా ఉంటుంది, కానీ సామాన్యంగా పంచాంగం రాగానే వెంటనే తీసి రాశి ఫలం చూస్తాం.
అందుకని సామాన్యంగా అన్నాను, అందుకని అది
కానీ పంచాంగ ప్రయోజనం ఏమిటో పంచాంగ శాస్త్రంలో చెప్తే ఏమన్నంటే, సత్క్రతు నిర్వహణ కోసం సమయం యొక్క ప్రభావం తెలియాలి కనుక పంచాంగం ఏర్పడింది అన్నాడు. అంటే మంచి పనులు, సత్కృతులు, యజ్ఞయాగాదులు ఇలాంటివి చేయడం కోసం, అంటే శాస్త్రీయమైన కార్యక్రమాలు చేయడం కోసం ఏ సమయం అనుకూలం, ఏ సమయం దేనికి అనుకూలం, ఇవి తెలుసుకోవడం కోసం పంచాంగం ఏర్పడింది అని స్పష్టంగా చెప్పబడుతుంది.
సత్క్రత నిర్వహణ కోసం.
అలాగే వేదానికి కన్ను జ్యోతిష్ శాస్త్రం అని చెప్తారు. వేదాన్ని పురుషుడిగా భావిస్తే నేత్రస్థానంలో జ్యోతిష్ శాస్త్రం ఉంటుంది అని చెప్పారు.
అంటే వైదికమైన అనేక అంశములు జ్యోతిష్ శాస్త్రం తెలియకపోతే తెలియదు. అదే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన పంచాంగ నిర్మాణం జరుగుతుంది, గొప్ప శాస్త్రీయమైన పద్ధతిలో జరుగుతుంది. అది సామాన్య జనులు తెలుసుకుంటే ఇంకా దానిపై గౌరవం పెరుగుతుంది. ఎలాంటి లెక్క ఇప్పటివరకు సృష్టాది నుంచి ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు గడిచేయో కూడా లెక్క చెప్తున్నాం. అంత సూక్ష్మమైన గణనం ప్రపంచంలో ఎక్కడ కనబడదు.
అవునండి, గ్రహణాలు చెప్తారు,
అందుకే ఒక పంచాంగం తెచ్చుకుని మనం ముందు చూస్తే ఆశ్చర్యకరంగా ఇప్పుడు నడుస్తున్నది ఏమిటి, మన అద్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థన సంకల్పంలో చెప్తుంటాము. అద్య బ్రహ్మణ అంటే ఇప్పటి బ్రహ్మ, బ్రహ్మలు కూడా అందరూ వెళ్ళిపోయారు. ఆ బ్రహ్మకి ఈ శ్వేతవరాహ కల్పంలో 50 ఏళ్ళు గడిచిపోయాయి, ఇంకా 50 ఏళ్ళు మిగిలాయని చెప్తూ, అందుకే ద్వితీయ పరార్థే అని చెప్తూ లెక్క అక్కడి నుంచి శ్వేతవరాహ కల్ప ఆది కాలం నుంచి ఇప్పుడు ఎన్ని మన్వంతరాలు జరిగాయి, ఎన్ని మహాయుగాలు జరిగాయి, ఇప్పుడు ఎంత నడుస్తుంది, అంత లెక్క కట్టి పంచాంగంలో మొట్టమొదటి రాస్తాడు. అదే కలియుగం ప్రారంభం ఇప్పుడు ఎన్ని వేల సంవత్సరాలు జరిగింది, ఇవన్నీ మనం చూడకుండా రాశి ఫలాల మీద ఆసక్తిగా చూస్తాం. కానీ సంవత్సరంలో పంచాంగ శ్రవణంలో చెప్పవలసినది ఏమిటి అంటే ఈ స్వరూపం చెప్పాలి. మన సంవత్సరం ఎలా వచ్చింది, ఈ సంవత్సరం పేరేమిటి, ఈ పేరు యొక్క ప్రయోజనం ఏమిటి, ఇప్పుడు ఈ సంవత్సరానికి అధిపతి ఎవరు అంటే రాజు ఎవరు, మంత్రి ఎవరు, అలాంటివి చెప్పి వాటి ఫలితాలు ఏముంటాయి చెప్పి సంవత్సర స్వరూపం ముందు చెప్పాలి. ఈ సంవత్సరంలో ప్రత్యేకతలు ఏమిటి, ఏ కాలంలో ఏం చేస్తే మంచిది, ఇవన్నీ తెలుసుకోవడమే పంచాంగ శ్రవణం. రాశి ఫలాలు పెద్ద విషయం కాదు అది. ఎందుకంటే గోచార రీత్యా ఈ గ్రహ పరిస్థితులు బట్టి ఇలా ఉంటుందని సూచన.
దాన్ని పెద్దగా తీసుకోక్కర్లేదు.
మళ్ళీ వ్యక్తిగత జాతకం వేరే ఉంటుంది, దాని ప్రభావం దానికి ఉంటుంది అక్కడ. కనుక సూచనగా చూసుకోవడం. అందరూ ఏవి చెప్పినా సరదాగా విని ఆనందించడం, చదువుకుని ఆనందించడమే కానీ మన ప్రయత్నం, మన సత్సంకల్పం, మన సద్భావమే మనల్ని తప్పకుండా నడిపిస్తుంది.
చిలక జాతకల్లా వినేసి వదిలేడు అంటారు.